ఈరోజు నూడుల్స్ కట్లెట్ చేసుకుందాం. ఎలా చేస్తానో రండి చూసుకు చూపిస్తాను మీకు. అలా మీరు చేసుకుందరు. ముందుగా నూడిల్స్ని ఉడకపెట్టుకోవాలి. ఉడకపెట్టుకున్న తర్వాత వాటిల్ని ఒక మిక్సీలో వేసుకోండి. మిక్సీలో వేసుకొని దాన్ని బాగా పిండిలాగా నూరేయండి. మెత్తగా మెత్తగా నూరిన దాన్ని ఒక గిన్నెలో వేసేసుకోండి. ఇప్పుడు మరో గిన్నె తీసుకొని అందులో బ్రెడ్ ముక్కలు తీసుకొని ఒక నాలుగు బ్రెడ్ ముక్కలు తీసుకొని మెత్తగా నూరుకోండి పొడి వచ్చేలాగా. ఇప్పుడు ఇందులో ఒక బియ్యం గ్లాసు బియ్యము పిండి తీసుకొని ఒక చిన్న గ్లాసుడు వేసుకోవాలన్నమాట. అలాగే శనగపిండి కూడా ఒక చిన్న గ్లాసు మన టీ గ్లాసుడు వేసుకోవాలి. ఇప్పుడు కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఒక ఉల్లిపాయ అయితే సరిపోయిద్ది. అలాగే పచ్చిమిరపకాయలు, ఇప్పుడు రెండు పచ్చిమిరపకాయలు వేసాం కదా, అలాగే క్యారెట్ ముక్కలు కూడా వేసుకుందాం. వేసుకున్నాక అందులో కొంచెం జీలకర్ర, కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకుందాం. కొంచెం కొత్తిమీర కూడా అలాగే వేసేసుకుందాం. అలాగే తినే సోడా కొంచెం చిటికెడు, అలాగే సరిపడా ఉప్పు దానికి. ఇప్పుడు అన్నీ వేసేసుకొని శుభ్రంగా కొంచెం నీళ్ళు పోసుకుందాం. పోసుకొని మనకి గారెల పిండికి ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకోండి అమ్మ. మనం ఇప్పుడు గారె పిండిలాగా కలుపుకున్నాం కదా, అవి కొంచెం చిన్న చిన్నగా ఇలా చేసుకోవాలన్నమాట. కట్లెట్లా చేసుకోవాలన్నమాట. చేసుకొని అయ్యో ఆ బ్రెడ్ క్రమ్స్ ఇందా నూరు పెట్టుకున్నాం కదా మనము, ఆ బ్రెడ్ క్రమ్స్లో ముంచుకొని ఇలా అన్నీ పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టుకున్నాక బాండి పొయ్యి మీద పెట్టుకొని నూనె పోసుకుందాం. నూనె పోసుకొని అది బాగా మరగనిద్దాం. ఇలా అన్నీ నూనెలో వేసేసుకుందాం. ఒక్కొక్కటిగా నూనెలో వేసేసుకుందాం. వేగండి, బాగా ఏగిపోయినాయి కదా. ఇప్పుడు ఏగిపోయినాయి మనం ప్లేట్లో తీసేసుకుందాం.
ఆపేయ్ ఇంకెందుకు?
ఇలా ఒక ప్లేట్లో టమాటా సాస్ వేసి ఇంగోండి ఇలా పెట్టుకోండి. పెట్టుకొని మన పిల్లలకి పెద్దోళ్ళకి ఎవరికైనా ఇవ్వండి, చాలా బాగుంటాయి, నచ్చుతాయి, తింటారు.